Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanaati Kathalu Evergreen Stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఓ సునీత కథ అనే ఒక చిన్న కథని వినేద్దామండి. రచన ఇందీవర గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు బాగా లేట్ అయింది ఆఫీస్లో, త్వరగా నడిస్తే కానీ బస్ అందదు అనుకుంటూ గబగబా మెట్లు దిగి నడుస్తోంది నాగ్నజితి. ఒక గంటలో అంటే 8కి ఇల్లు చేరుకొని చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని వచ్చి బియ్యం కడిగి కుక్కర్లో పెట్టేసి కాఫీ కోసం పాలు వేడి అవడానికి పెట్టేసింది. ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళి ఏం కూరలు వండాలో ముందుగా రాసి పెట్టుకున్న లిస్టు చూసి అవి బయటకు తీసి హాల్లోకి తెచ్చి పెట్టుకుంది. కాఫీ కలుపుకొని తాగేంతలో కుక్కర్ విజిల్స్ రావడంతో స్టవ్ కట్టేసి స్నానం చేసి వచ్చి కూరగాయలు కోస్తుండగా ఫోన్ మోగింది. ఏదో కొత్త నెంబర్ ఎవరో అనుకుంటూ స్పీకర్ పెట్టి రికార్డ్ బటన్ కూడా ఒత్తింది. ఎవరో ఒక మహిళ. హాయ్, ఎలా ఉన్నావు నాగ్నజితి అంటూ. బాగున్నానండి, కానీ మీరెవరో తెలియడం లేదు అనగానే గలగలా నవ్వింది ఆమె. ఏంటి పొడవు జడట, మంచి కళ్ళట, బాగా మాట్లాడతావట, వంట బాగుంటుందట. నేను రోజూ తింటా, కానీ నాకేం రుచిగా లేదే. ఎన్నున్నా ఏం చేసినా ఇప్పుడు టైం 9 అవుతోంది. నీ మొగుడు ఎక్కడున్నాడో తెలుసా? ఇప్పుడే నన్ను మా ఇంటి ముందు దింపి వెనక్కి వస్తున్నాడు. అది నా కెపాసిటీ అన్నది ఆమె. ఈసారి నాగ్నజితి చిన్నగా నవ్వి, అలాగా అండి, మంచిది. మా వారికి జాలి చాలా ఎక్కువ. ఇంతకీ మీ పేరేంటండి? అయినా వచ్చాక ఎలాగూ చెప్తారు, కానీ ఒకసారి మీ నోటితో విందామని అడిగా. ఇష్టం ఉంటే చెప్పండి మేడం అన్నది ఎంతో రిలాక్స్గా. సునీత, ఇప్పటికే నా గురించి తెలుసుండాలే, తెలియకపోతే తెలుసుకో. మొదట నేను, తర్వాతే నువ్వు నీ మొగుడికి అని ఫోన్ పెట్టేసింది. తన పనిలో తను మునిగిపోయింది నాగ్నజితి. కూరగాయలు తరిగినవి తీసి సర్ది పెట్టడం, రేపటికి బట్టలు తీసి ఉంచుకోవడం, ఒకసారి ఏమైనా మెయిల్స్ ఉన్నాయేమో చూసుకుంటూ కూర పప్పు వేడి చేసుకుని భోజనం చేసి పడుకుంది. జీవన్ వెచ్చని స్పర్శతో మెలకువ వచ్చి మరింత దగ్గరగా జరిగింది. భోజనం చేశావా అంటూ. చేశాను జితి, లేట్ అయిపోయింది. మా office finance team head Sunitha drop చేయమని అడిగితే పాపం అసలే లేట్ అయిందని చేసి వచ్చాను అన్నాడు తల నిమురుతూ.
సరే పడుకోండి అని తనని హత్తుకొని పడుకుంది. ఉదయం జీవన్ లేచేపటికి 7 అయింది. ఇంట్లో ఎక్కడా అలికిడి లేదంటే డాబా మీదికి వెళ్ళుంటుంది అనుకుని తను రెడీ అయ్యాడు. 8:30 కాగానే ఇద్దరూ ఒకేసారి ఆఫీస్కి బయలుదేరాలి. రాణి టిఫిన్ తింటుంది తన పని ముగించుకుని. రాణి వెళ్ళగానే ఇద్దరూ తమ బాక్స్ తీసుకుని తలుపులు వేసేసి కారెక్కేశారు. నాగ్నజితిని ఆఫీస్ దగ్గర దింపేసి జీవన్ వెళ్ళిపోయాడు. అక్కడ జీవన్ ఆఫీస్లో ఏవో గుసగుసలు, అవేం పట్టనట్లు తన పనిలో తను మునిగిపోయాడు. లంచ్ దగ్గర కలిశారు జీవన్ కొలీగ్స్ ప్రసాద్, తేజ, శృతి. వీళ్ల దగ్గరకు వచ్చి కూర్చుంది సునీత. రాగానే, జీవన్, రాత్రి నా వలన బాగా లేట్ అయింది మీకు, సారీ అండి. మీ ఆవిడ ఏమనుకున్నారో, తన నెంబర్ ఇవ్వండి, ఒకసారి మాట్లాడతాను అని అడిగింది. జీవన్ కంటే ముందు శృతి, తేజ నవ్వారు పెద్దగా. ప్రసాద్ మాత్రం, ఎందుకండి రాత్రి మాట్లాడారు కదా, నెంబర్ డిలీట్ అయిందా? సర్లేండి వాట్సాప్ చేశాను అని తినడంలో మునిగిపోయారు వాళ్ళు నలుగురు. క్యాబిన్లోకి వెళ్ళి వాట్సాప్ చూసిన సునీత మొహంలో నెత్తురు చుక్కలేదు. తాను మాట్లాడిన మాటల ఆడియో అది. ఒక గంట అయ్యాక శృతి, తేజ వచ్చారు సునీత దగ్గరకు. చూడు సునీత, రాత్రి మీ ఇంటికి జీవన్ వచ్చాడు నీతో అని నువ్వు ఆఫీస్ అంతా తెలిసేలా చేశావు. అంత మాత్రాన ఏమీ కాదు. అయినా జితికి ఫోన్ చేసి పిచ్చిగా మాట్లాడితే తను జీవన్తో గొడవ పడుతుంది అనుకున్నావా? ఇలాంటి చీప్ ట్రిక్స్ తన దగ్గర వెయ్యకు. జీవన్, జితి ఏంటో నీకంటే ఈ ఆఫీస్ మొత్తానికి తెలుసు. జాగ్రత్తగా ఉండకపోతే నీకే కష్టం అని వెళ్ళిపోయారు. సునీతలో పంతం పెరిగింది. అసూయ మీద కారం చల్లినట్లయింది. జీవన్ ఏంటి నాకు పడకపోవడమా? ఇంపాసిబుల్ అని ఫోన్ తీసుకునే లోపల తనకు మెయిల్ వచ్చింది. హడావిడిగా అన్నీ రెడీ చేసి కింద మీద పడుతూ ఆటోలో హెడ్ ఆఫీస్ చేరేసరికి 6:30 అయింది. ఇంకో అరగంట వెయిట్ చేయండి, డైరెక్టర్ గారు మీటింగ్లో ఉన్నారు అన్నది అక్కడే అసిస్టెంట్. అరగంట కాస్త గంట అయింది. తనని లోపలికి వెళ్ళమంది అసిస్టెంట్. లోపల ఒక అమ్మాయి కూర్చుని ఉంది. Miss Sunitha, come and sit, file ఇవ్వండి అనగానే ఫైల్ ఇచ్చి కూర్చుంది సునీత. 10 నిమిషాల వ్యవధిలోనే ఫైల్ చూడటం, మార్పులు సూచించడం అయిపోయింది. ఇవన్నీ చేసి రేపు ఇవ్వండి, ఇక మీరు వెళ్ళవచ్చు అన్నట్లు ఎలా వెళ్తారు, ఇక్కడ జీవన్ లేడు కదా అన్నది ఆమె. గతుక్కుమంది సునీత. ఒక కాల్ చేసింది ఆమె. మీకు క్యాబ్ బుక్ చేస్తారు రిసెప్షన్లో, అక్కడ వెయిట్ చేయండి, ఇల్లు చేరాక నాకు మెసేజ్ పెట్టండి, మా ఎంప్లాయీస్ రక్షణ మా బాధ్యత అని తన కార్డు ఇచ్చింది. ఇక వెళ్ళమన్నట్లు. సునీత ఫ్రంట్ ఆఫీస్ దగ్గర ఉండగానే జీవన్ ఆఫీస్లో లోపలికి వచ్చాడు. నేరుగా డైరెక్టర్ రూమ్కి వెళ్ళాడు. 2 నిమిషాల్లోనే ఆమెతో కలిసి బయటకు వెళ్ళిపోయాడు. ఎదురుగా ఉన్న సునీతను పట్టించుకోలేదు కూడా.
తనకు క్యాబ్ రావడంతో ఇంటికి వెళ్ళింది సునీత. డైరెక్టర్కి మెసేజ్ పెట్టాలని బ్యాగ్లో నుంచి కార్డు తీసి దాని మీద పేరు చూసి సిగ్గుపడింది. తనెంత తప్పు చేసిందో అర్థమైంది తనకి. ఇక ఎప్పుడూ తన చంచలత్వం జోలికి పోకుండా ఎంతో మర్యాదగా మసులుకోవడంతో తనకి విలువ పెరిగింది. కార్డు మీద పేరు ఎవరిది అనే కదా డౌటు. శ్రీవల్లి నాగ్నజితి పొన్నాల. వల్లిగా సునీతకు చిన్నప్పుడు పరిచయం అయ్యి తనకెంతో సహాయం చేసిన స్నేహితురాలు. తనలోని అసూయే తనకు శత్రువు అని ఎప్పుడో చెప్పి దూరమైంది. అదే అసూయతో తను జీవన్ జీవితంలో చిచ్చు పెట్టాలనుకుంది. ఈరోజు తన తప్పు తనకు తెలిసేలా గట్టి మొటిక్కాయ వేసి వల్లి తిరిగి తనని మార్చింది. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.